ఇటీవల కాలంలో ఆత్మహత్యలు చాలా విపరీతంగా పెరుగుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగాను మన ఆంధ్ర ప్రాంతంలో కూడా. ఒకటి, యువతీ యువకుల్లో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఒకప్పుడు ఏంటంటే మధ్య వయసు వారిలోనే ఆత్మహత్యలు ఎక్కువగా ఉండేవి, ఎందుకంటే వాళ్ళకి ఏదో సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు. కానీ ఇటీవల కాలంలో యూత్లో పెరుగుతున్నాయి. ఎందుకు? ఒకటి అకాడమిక్ ప్రెషర్, చదువుకు సంబంధించింది. రెండవది ప్రేమ వైఫల్యాలు, మూడవది కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు. ఏదేమైనా ఈ ఆత్మహత్యలు ఎక్కువగా పెరగడం వల్ల యూత్ ఎవరైతే భవిష్యత్ దేశానికి భవిష్యత్తుగా ఉంటారనుకుంటారో అలాంటి వాళ్ళు మనకు లేకుండా దూరం అయిపోతున్నారు. కుటుంబానికి కూడా చాలా తీరని బాధను మిగులుస్తుంది. అయితే ఈ ఆత్మహత్యలు చేసుకోబోయే వారిని ఎలా ఏమైనా గుర్తించడానికి కొన్ని లక్షణాలు ఉన్నాయా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకటి, ఆత్మహత్య చేసుకోబోయేవారు కొన్ని సూచికల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఒకటి, ఆత్మహత్య చేసుకునే దానికి ఒక కొన్ని గంటల ముందు కానీ లేదా ఒకటి రెండు రోజుల ముందు కానీ వాళ్ళలో కొన్ని తేడాలు గమనించవచ్చు. ఒకటి అంటే వాళ్ళ ఫేస్ చాలా డల్గా ఉంటుంది, దిగులుగా ఉంటుంది, ఒక్కోసారి కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. వాళ్ళని చూస్తూనే ఏంట్రా వీడు ఎలా ఉన్నాడు, ఏదో బాధలో ఉన్నట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా అతను సరైన డ్రెస్ వేసుకోడు, షేవ్ చేసుకోడు, తినాలనిపించదు, నిద్రపోడు, రాత్రంతా అలా మేలుకొనే ఉంటాడు. ఇంకోటి, నలుగురితో కలవకుండా ఒంటరిగా గదిలో తలుపులు వేసుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతేకాకుండా ఒక్కొక్కసారి డైరీ రాస్తూ ఉంటాడు. డైరీలో ఏమని రాస్తాడు? నాకు బ్రతకాలని లేదు, నాకు చావాలని ఉంది అని చెప్పేసి డైరీలో రాయడము, ఇంకా అతని మనసులోని భావాలు రాయడము, అతనికి సంబంధించిన ఎక్కడైతే అతను వైఫల్యం చెందాడో పరీక్షలో కానీ ప్రేమలో కానీ అలాన్నీ రాయడం, ఇవన్నీ డైరీ రాస్తూ ఉంటారు. కొన్ని రోజుల ముందు నుంచి మరీ ఎక్కువగా రాస్తారు. అంతేకాకుండా ఇంకా కొంతమంది అప్పగింతలు పెడుతూ ఉంటారు. అంటే తమ దగ్గర ఉన్న విలువైన వస్తువులు, మంచి వాచి కానీ రింగ్ కానివ్వండి, చెల్లెలికో అన్నకో తమ్ముడికో ఇలా ఇవ్వడం, ఇలాంటి అప్పగింత అంటే ఎప్పుడు లేదు ఉన్నట్టుండి ఆ సిస్టర్ని పిలిచి అమ్మ నువ్వు తీసుకోను, సెల్ ఫోన్ తీసుకొని బ్రదర్కి ఇవ్వడం, ఇలాంటివి జరగవచ్చు. ఆత్మహత్య భావాలు తగ్గించేదానికి కొన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి. చాలామందికి ఆశ్చర్యం కలగచ్చు, ఆత్మహత్య మెడిసిన్స్ ఎక్కడ ఉన్నాయి, మందులు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి. అలాంటి మెడిసిన్స్ కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే అది ఒక ఎమర్జెన్సీగా పనిచేస్తుంది. ఇలా అన్నీ చేసి ఈ ఆత్మహత్య లక్షణాలు గుర్తించడమే కాకుండా అలాంటి వారిని వెంటనే చికిత్స కోసం, సలహాల కోసం మనం మానసిక వైద్యం దగ్గర తీసుకెళ్ళడం కూడా చాలా అవసరం.